మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏమిటంటే, భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యం కలుగుతుందని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇందులో ఐదవదిగా ప్రాణాపాయంలో చూడండి, తాను బలపడి అనేకులు బలపరిచే ధైర్యం ఇది. ప్రాణాపాయంలో తాను బలపడి అనేకులను బలపరిచిన ధైర్యము. ఈ మాట అపోస్తుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు మన పరిశుద్ధ గ్రంథాల్లో తెరిచి అయితే ఇరవై ఏడవ అధ్యాయం అపోస్తుల కార్యాలు ఇరవై రెండవ వచనం చూస్తే ఈ విధంగా రాయబడుతుంది. ఏంటంటే, ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకునుడని మిమ్మును వేడుకొనుచున్నాను, వాడకే గాని మీలో ఉన్న ఎవని ప్రాణమునకును హాని కలుగదో. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతిఫలం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి సెప్టెంబర్ నెలంతా దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని, మన పరిచర్యను కాచి కాపాడి ఈ యొక్క అక్టోబర్ మాసంలో కూడా దేవుడు మనల్ని ఇటు రీతిగా నిలబెట్టిన దేవాది దేవుడికి ఎంతైనా రుణస్థులమైన ఈ నెలలో మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా ఆత్మీయంగాను శారీరకంగాను బలపరచబడునుగాక, ఆమేన్. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ప్రయోజనం కలుగుతుందన్నాం. ఇందులో ఐదవ ప్రయోజనం ఏంటయ్యా అంటే, ఐదవ మాట ఏంటయ్యా అంటే, ప్రాణాపాయంలో ఉన్నా కూడా తన బలపడి అనేకును బలపరిచే ధైర్యము ఇది. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో అపోస్తుల కార్యాలు మనం చూస్తే, అపోస్తుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చూసుకుంటున్నాం. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకునడని మిమ్మును వేడుకొనుచున్నాను, వాడకే గాని మీలో ఎవని ప్రాణముకైనను హాని కలుగదు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇక్కడ మన చదవబడిన లేఖనాల్లో నుండి ఒక సత్యము మనం నేర్చుకుంటున్నాం. ఏంటయ్యా అంటే, ఇక్కడ అపోస్తులైన పౌలు వాడ ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఇందులో తనతో పాటు అనేక మంది ఈ యొక్క వాడలో కూడా ఉంటూ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో పౌలు ఏం చేస్తున్నాడంటే, ఒక దర్శనం చూశాడు. ఆ దర్శనాన్ని చూచి ఇక్కడ వారందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనాను ధైర్యం తెచ్చుకోండి, మిమ్మును వేడుకుంటున్నాను, మీరు ఎవ్వని ప్రాణంకైనాను నష్టం కలగదు, వాడకు నష్టం కలగదు అన్నాడు. అసలు ఇదేంటి ఈ మాట మనం చూస్తూ ఉంటే ఇక్కడ మనం కొన్ని మాటలు చదువుకుంటూ ఉందాం. చూడండి, పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు, అపోస్తుల కార్యాలు పద్దెనిమిది తొమ్మిది పది వచనాలు చూస్తే రాయబడిన మాట ఏముందంటే, రాత్రి వేళ దర్శనమందు ప్రభువుని భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకము, నేను నీతో నేను నీకు తోడై ఉన్నాను, నీ హాని చేయుటకు నీ మీదకి ఎవడు రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని సౌలుతో చెప్పగా. చూడండి, ఇక్కడ దేవుడు ప్రతిసారి కూడా అపోస్తులైన పౌలుని హెచ్చరిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. అదే సందర్భము ఇక్కడ ఓడలో ఉన్నప్పుడు కూడా జరిగింది. ఎలా జరిగింది మీరు ఎలా చెప్తున్నారంటే, ఇరవై రెండు పదిహేడు పద్దెనిమిది వచ్చిన చూడండి. ఇరవై రెండు పదిహేడు పద్దెనిమిది వచ్చిన చూస్తే అక్కడ ఏముంటుందంటే చూడండి, అంతటా నేను యెరూషలేముకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేస్తుండగా పరమేశ్వరుడైన ప్రభువు చూచి తిని, అప్పుడు నువ్వు త్వరపడి యెరూషలేమును విడిచి స్త్రీకము వెళ్ళుము, నిన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము అంగీకరింప అంగీకరింప అంగీకరింపని నాతో చెప్పాను అన్నాడు. అయితే ఇక్కడ దేవుడు అన్నాడు, నువ్వు విడిచి వెళ్ళు, నేను నీ స్త్రీకంగా నిన్ను ఎక్కడ తోడుకెళ్ళాలో అక్కడ నేను నిలబెడతాను, లేదా నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడ నేను బలపరుస్తాను అన్నాడు. ఇరవై మూడు పదకొండులో కూడా చూడండి, అక్కడ ఇరవై మూడు పదకొండులో కూడా ఏముంటుందంటే అక్కడ చూడండి, ఆ రాత్రి ప్రభు అతని యొద్దకు నిల్చుండి ధైర్యంగా ఉండము, యెరూషలేమును గూర్చి నీవిలాగూ సాక్ష్యం ఇచ్చువో అలాగూ రోమాలోన సాక్ష్యం ఇవ్వవలసిందని చెప్పాను. దేవుడు సాక్ష్యం గురించి ఒక వ్యక్తిని విదేశం పంపుతున్నాడంటే, ఒక దేశం పంపుతున్నాడంటే అతని సాక్ష్యానికి అక్కడ విలువ ఉన్నది అని అర్థం. ఈరోజు మన బ్రతుకుల్లో మనం కూడా చూసుకోవాలి. అయితే అక్కడ వాడ వెళ్తుంది, అక్కడ వాడ వెళ్తే ఎంత ప్రమాదంలో ఉందో తెలుసా? భయంకరమైన ప్రమాదంలో ఉంది. చూడండి, ఆ ఓడ మన పరిశుద్ధ గ్రంథాలు చూస్తే మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవాలని నిర్ణయమై ఉన్నప్పుడు వారు పౌలును మరికొందరు ఖైదీలను ఐగుస్తు పట్టణస్థులు శతాధిపతులు అని వారి అప్పగించిరి. సిరియా అంటే ఆసియా దేశం బడి పట్టణపు ప్రయాణపు చేపోవు పట్టణం వాడెక్కి మేము బయలుదేరి మాసేదుండగా దశలోనికి పట్టణస్థమైన అరిక్య మాతో కూడా ఉండేనన్నాడు. ఇక్కడ చూడండి, వాడెక్కి కొంతమంది ఖైదీలు వెళ్తా ఉన్నారు. వెళ్తున్న సందర్భంలో ఏమైందా అయ్యా అని చూస్తే అక్కడ చూడండి, ఐదవ వచనం చూస్తే అక్కడ మరియు కిలికెలకు పులేకును ఎదురుగానున్న సముద్రం దాటి ఉన్న మూరకు చేరితిమి. అంతా చదువుకుంటూ ఉంటే ఆ ఓడలో బహు కష్టమైన పరిస్థితులు ఎదురైనాయి. అతడు చనిపోతాడో లేదో, అతడు చనిపోతాడు, అతడు బతుకుతాడో లేదో తెలియదు. అతనితో పాటు ఉన్న ఖైదీలు కూడా ఇదే శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. అందుకే అక్కడ మనం రాయబడినమాట, ప్రాణాపాయంలో ఉండి కూడా తను బలపడి అనేకులను బలపరిచిన ఈ యొక్క విశ్వాసం అనమాట, ధైర్యం అనమాట. అంటే మనం కలిగి ఉంటే ఏమవుతుందో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎలా చెప్పగలుగుతున్నారు అని చూస్తే, దేవుడు గడిచిన రాత్రి ఈ యొక్క పౌలుతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు వెళ్ళి అక్కడ నిలవలసి ఉన్నది, నువ్వు భయపడవద్దు అంటాడు. అంటే అక్కడ మిక్కిలి పెద్ద గాలి కొట్టినందున మరునాడు సరుకులు పారవేయసాగిరి. మూడో దినమందు తమ చేతులార వాడ సామాగ్రిని పారవేసేది. కొన్ని దినమైనంత సూర్యుడను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణాపాయంతో ప్రాణమును తప్పించుకుందుము ఆశబుద్ధిగా లేకపోయాను. వారు బహుకాలము భోజనం చేయనందున పౌలు వారి మధ్య నిలిచి, అయ్యలారా మీరు నా మాట వినుడిని, కేతు నుండి బయలుదేరి ఉండవలసింది, అప్పటి హానియు నష్టం కలగపోను, ఇప్పుడైనా ధైర్యం తెచ్చుకొనండి అన్నాడు. చూడండి, ఇప్పుడైనాను ధైర్యం తెచ్చుకోనండి. ఏదో అయిపోయింది అయిపోయింది నీ బ్రతుకుల్లో, అయిపోయింది ఏదో అయిపోయింది, గతించిపోయిందని నువ్వు తలంచుకుంటూ ఉంటే నీ బ్రతుకుల్లో ముందుకి ఆత్మీయ జీవితంలో ఎదగలేవు. కనుక గతించిపోయింది విడిచిపెట్టి ముందు వే అంటే నాకు సిద్ధపరిచింది ఏదో, లేదా నాకు దేవుడు ఏది ఇవ్వాలనుకుంటున్నాడో దాన్ని పొందుకోవడానికే నువ్వు సిద్ధపడితే నీ బ్రతుకు దీవించబడుతుందని, నీ బ్రతుకు ఆశీర్వదించబడుతుందని ఇక్కడ పౌలు గారు స్పష్టంగా తెలియపరుస్తా ఉన్నాడు. అయ్యా అయితే అయింది, ఏమైతే లే, ఇప్పుడే నన్ను నష్టపడవద్దు అని చెప్పి నేను ఎవరిని ఎవని వాడునో ఎవరిని సేవించున్నానో ఆ దేవుని దూత గడితించిన రాత్రి నా దగ్గర నిలిచి, పౌలా భయపడకో, నువ్వు కైసరు ఎదుట నిలవలసినది, ఇదిగో నీతో కూడా వాడలో ప్రయాణమైపోవచ్చిన వారందరూ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పాను. కాబట్టి ఇలా ధైర్యం తెచ్చుకున్నాడని నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. అయినను మనము కొట్టుకుని పోవు దేదైనా ఒక దీపం ఉండవలసినది చెప్పాను. చూడండి, అంటున్నాడు కదా, మీరు ఏ విషయంలో భయపడవద్దు, ఎందుకంటే నేనెవరిని సేవిస్తున్నాను, నేనెవరిని ఆరాధిస్తున్నానో ఆ దేవుడే మనతో మాట్లాడుతా ఉన్నాడు. మరి ఆ దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడట్లేదా? ఆ దేవుడు ఈ రాత్రి నిన్ను బలపరచట్లేదా? అదే రాత్రి అదే దేవుడు ఈ రాత్రి నిన్ను బలపరచి నిన్ను బలపరచి తన సన్నిధానానికి, తన యొక్క కృపలోనికి నిన్ను నడిపిస్తున్న గొప్ప దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి ఇలా ఎవరైనా ప్రాణాపాయంలో నా బ్రతుకు ఎలా ఉందో తెలియదు, నా జీవితం ఎలా ఉందో తెలియదు, ఏమవుతానో తెలియదని భయపడుతున్న వారికి ఒకే ఒక శుభవార్త. ఆ శుభవార్త ఏంటో తెలుసా? దేవుడు నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టడు. ఎందుకు నీ మాట చెబుతున్నానో తెలుసా? అపోస్తులైన పౌలు సేవిస్తున్న దేవుడు, ఈరోజు మనం ఆరాధిస్తున్న దేవుడు మన యేసు ప్రభుని యేసు ప్రభు వారికి దేవునికి స్తోత్రం. మన అపోస్తులైన పౌలు విడిచిపెట్టని దేవుడు మనల్ని విడిచిపెడతాడా? విడిచిపెట్టాడు కదా. మరి విడిచిపెట్టని దేవుణ్ణి మనము దేవుని సన్నిధిలో దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించినప్పుడు మన బ్రతుకులు, మన జీవితాలు ఖచ్చితంగా దేవుని సమర్పించుకుని మనం జీవిస్తే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని దేవుని సేవకుడు తెలియపరుస్తా ఉన్నాను. అక్కడ అంటున్నాడు కదా, చూడండి, ఇప్పుడైనాను ధైర్యం తెచ్చుకోండి, నేను వేడుకొచ్చున్నాను, మీలో ఎవని ప్రాణం కనను నష్టం కలగదు, వాడక్కడ నష్టం కలగదు. ఎందుకు తెలుసా? అక్కడ ఇరవై నాలుగు వచ్చినాడు, ఇక్కడ ఇరవై మూడు వచ్చినాడు. నేను ఎవ నేను ఏ దేవునికి చెంది సేవ చేస్తా ఉన్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా దగ్గర నిలబడి చెప్పింది ఏంటంటే, పౌలా నిశ్చయముగా ఉండో, నిన్ను అక్కడ తీసుకువెళ్ళడానికి ఇదిగో నీతో కూడా వాడ పని చేస్తున్న వారు దేవుడు నీకు అనుగ్రహించాడు. కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకోండి, ఆయన నాతో చెప్పినట్టే జరుగుతుందని దేవుడు నమ్ముతున్నాను అన్నాడు. ఈరోజు మనం కూడా ఎవరిని నమ్మవలసిన అవసరం లేదో, మనుషులు నమ్మొద్దో, మనుషుల వైపు నువ్వు చిందించొద్దో. ఎందుకో తెలుసా? దేవుడే నిన్ను పిలుచుకున్నాడు, ప్రభువే నిన్ను ఆయన ప్రేమ ద్వారా కప్పుకున్నాడు. మరి అటువంటి గొప్ప దేవాది దేవుడు మనకుండగా, అటు గొప్ప దేవాది దేవుడు మన పక్షం ఉండగా మనం ఎందుకు భయపడాలండి? ఎందుకు మనము నిందల్లోనికి అవమానంలోకి వెళ్తున్నాను, నా బ్రతుకు ఏమైపోతుందని చనిపోవడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారేమో, నాకు తెలియదు. కానీ ఈ రాత్రి దేవుడు సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నిన్ను నడిపించి, నిన్ను పోషించి, నీ గమ్యాన్ని తన చెంతకు చేర్చుకునే దేవుడు కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ఖచ్చితంగా దేవుని యొక్క సహాయాన్ని కోరితే, దేవునితో నువ్వు ఉంటే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఈ యొక్క అక్టోబర్ మాసంలో దేవుడు నిన్ను బహుగా బహుగా తన యొక్క కృప ద్వారా బలపరిచి నిన్ను పోషించి నడిపిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి ప్రాణాపాయంలో ఉండి కూడా తను బలపడ్డాడు, అనేకుని మనం బలపరిచాడు. అట్టి రీతిగా మనం కూడా ఇతరులకు ఉపయోగపడే బిడ్డలుగా మనం ఉండాలి. సమాజంలో ఎవరికి ఉపయోగపడకుండా మనం ఉండకూడదు. ఎవడో ఒకరికి ఉపయోగపడాలి ఏదో ఒక పనిలో. దేవుని బిడ్డగా నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానండి, ఇదిగోండి నా యొక్క పనిది అని చెప్పే భాగ్యము ప్రతి బిడ్డ ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ నా మాటల్ని ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ మాటల్ని మన వినుకుడులు దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల్ల వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరం కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరిచేసి మీరు ఆకలి సిద్ధపడి మీరు ఆకలిలో ఎత్తబడే భాగ్యము కృప అనుగ్రహించమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నేనే విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు ఉన్నారు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ దాయించండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులాగనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగంలో దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు బాగా సంసిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డ లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ఇండియా దేశంలో గృహాలుండి తల్లి డబ్బులు లేక డబ్బు స్థలం అనేకం ఉంటున్నారయ్యా. యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రయాసపడమని మీ యొక్క వాక్యములు సెలవిచ్చారు. ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతిగా మీరు నడిపించమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు అయితేనైనా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కమ్మ లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటున్నారు. నేను వారి అక్కలు తీర్చిన వారు మీరు బలపరచండి, మీరు అక్కడ సిద్ధపరచమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. ఎంతోమంది బిడ్డలు విదేశాల్లో యాక్షన్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో పడి ఉన్నారు. వారందరికీ స్వస్థత, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టండి నేను. ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఎంతమంది బిడ్డలైతేనైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా రాకపోకల్లో ఉన్నారు. కేమ్మ తోడుకెళ్ళండి, కేమ్మ తోడుకురండి. మరి ముఖ్యం తండ్రి, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతేనైనా ప్రభా, ఎంతోమంది బిడ్డలు ప్రభా తండ్రి విదేశాలు ప్రభా, ఎంతోమంది బిడ్డలు ప్రభు ఈరోజు ప్రభా భర్త జరుపుకుంటూ ఉన్నారు, ఎంతమంది పిల్లలు జరుపుకుంటూ ఉన్నారు. వారిని వారి కుటుంబాలను గత సంవత్సరం అంటే ఈ సంవత్సరము దేవుని కుమారించండి నేను. మరి ముఖ్యం తండ్రి, ఆప్తం కోల్పోయే దుఃఖంలో వేదన కుటుంబాలకి ఓదార్పు ఆదరణ ఇచ్చింది. ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవాడు, ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు. వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేములో ఉండి యెరూషలేము క్షేమ కొరకు మేము ప్రార్థిస్తున్నాను. యెరూషలేము నుండి కాంచివ్వండి, కాపుదల నడిపించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం ఇచ్చింది. మరి ముందు తండ్రి, ఈ నెలను ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామానికి మీరు దర్శించండి, ఆశీర్వదించండి. నీ కృప భద్రపరచి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. ఆప్తం కోల్పోయే దుఃఖంలో వేదన కూడా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించమని ఆశీర్వదిస్తున్నారు. ఈ రాత్రి ఎవరైతే ప్రభా ఈ నెలలో ప్రభా ఎంతమంది బిడ్డలైతే నేను ఇంకా ప్రభా అప్పుల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు, శోధనలు ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డలు యేసు నామములో ప్రభా విడుదల దయచేసి వారు మీరు బలపరిచి ఇలా చేత పరచమని కూడా ప్రార్థిస్తాను. వెంటనే బిడ్డలు పంపిస్తూ ప్రతి ఒక్క బిడ్డ కూడా మీరు బలపరచమని ఈ యొక్క పరిచయను అనేక మందికి పరిప్రభ పరిచయం చేస్తారు. బిడ్డలు పాలు బాగుతున్న బిడ్డలందరినీ దీవించమని ఈ రాత్రి ప్రార్థన ఏకీభవించి ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడి మహింపరచమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, పరిచర్యలో పరిచయ పాల్పరిచిన బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచయం మీకు ఆశీర్వాదం కలుగును, దీవెన కలుగుంటే మరి పరిచర్య అనేక మందికి పరిచర్య చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యలు పాలుపరుస్తాయి. దేవుని దీవెన పొందండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని యెరూషలేము నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.